జగిత్యాల జిల్లాలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పర్యటించారు. మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల హాస్టల్ను ఆయన సందర్శించారు. గురుకులాలకు చెందిన 8వ తరగతి విద్యార్థి గణాదిత్య, 6వ తరగతికి చెందిన అనిరుద్ధ్ ఇటీవల మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో గురుకులాన్ని సందర్శించిన డిప్యూటీ సీఎం ఘటనకు సంబంధించిన వివరాలు స్థానిక అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో భట్టి మాట్లాడారు. ఇద్దరు గురుకుల విద్యార్థులు మృతి చెందడం బాధాకరమన్నారు. 2021లో శాంక్షన్ అయిన నిధులు పూర్తి స్థాయిలో విడుదల కాకపోవడంతో హాస్టల్ నిర్మాణం అర్ధాంతరంగా నిలిచిపోయిందన్నారు. చుట్టూ పరిసరాలు శుభ్రం చేయడంతో పాటు పెండింగ్ పనులు పూర్తి చేసేందుకు 50 లక్షల నిధులను మంజూరు చేస్తున్నట్టు తెలిపారు. ఆయన వెంట మంత్రి Ponnam Prabhakar, MLC Jeevan Reddy, whip Adluri Laxman Kumar, MLA సంజయ్తో పాటు అధికారులు పాల్గొన్నారు.
ఈ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి వాళ్ళు కొన్ని దురదృష్టకరమైన స్నేక్ బైట్ అని చెప్తా ఉన్నారు. దానివల్ల ఇద్దరు మరణించారు. ఇంకో ఇద్దరు ముగ్గురు అస్వస్థకు గురైతే వారికి వెంటనే వైద్య సదుపాయం అందించడం వల్ల వారు కోలుకున్నారు. ఇది చాలా బాధాకరమైన సంఘటన. ఆ పిల్లలిద్దరి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. వారి తల్లిదండ్రులకి ప్రగాఢమైనటువంటి సానుభూతిని కూడా తెలియజేస్తూ ఉన్నాం. తెలిసిన వెంటనే స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారు, లక్ష్మణ్ కుమార్ గారు, సంజయ్ గారు, నరసింహరావు గారు, స్థానికంగా అందుబాటులో ఉన్నటువంటి నాయకులంతా కూడా ఈ పాఠశాలను సందర్శించి తీసుకోవాల్సిన చర్యల గురించి యావత్ మంత్రిమండలం అంతా కూడా ఆలోచన చేసి కావాల్సిన ఏర్పాట్ల కోసం నేను ఇక్కడ బయలుదేరి రావటం జరిగింది.